సమస్య వచ్చినప్పుడల్లా జనసేన ఉంది, కానీ ఓటేసినప్పుడు మీకు వైసీపీ అంటే పరిస్థితులు మారవు, ఇట్లా కంటిన్యూ అవుతాయి. ఇది మారాలని నేను కోరుకుంటా ఉన్నాను. మీకు రోజు నేను మీకు మాటిస్తున్నాను, ఇరవై నాలుగులో కొత్త ప్రభుత్వాన్ని తీసుకురండి. వైసీపీ చేసిన ప్రతి పనికి వారి చేత సమాధానం చెప్పిస్తాం. నాకు మొన్న అదేంటబ్బా వైన్ షాప్స్, నేను వైసీపీ మాటలకు అర్థాలు వేర్లే అన్నా. ఎందుకన్నానంటే వాళ్ళు వచ్చి స్టీ ఒక నిమిషం, సంపూర్ణ సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే ఏమనుకుంటాం, మనకి చిన్నప్పుడు చదువుకున్న తెలుగు భాషలు ఏంటి, నిషేధం అంటే నిషేధం ఉండదని కదా. వాళ్ళు ప్రత్యేకించి కొత్త బ్రాండ్లు తయారు చేసి అమ్మేశారు. సరే, ఉదాహరణకి మొన్న నా సినిమాలు ఏదో ఆపేశారు. వీళ్ళు అనుకుంటారు నా సినిమాలు ఆపేస్తే నా ఆర్థిక మూలాలను కొడితే నేను భయపడిపోతానని. నాకు నేను అంత పంతానికి వస్తే నేను ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా సినిమా వేసి చూపిస్తాను. అలా భయపడవు. వైసీపీకి ఏం చెప్పాలి, నా ఆర్థిక మూలాలు కొడితే భయపడతామా మేము అంటే ఏంటి కారణం ఏంటి అంటే అంట కారణం ఏంటి అంటే అంట కాదు, అంటే నేను ఒక నేను సినిమా గురించి చెప్పట్లా, పాయింట్గా చెప్తున్నా, అంటే ఒక క్రమంగా చెప్తాను. అంటే ట్రాన్స్పరెన్సీ లేదంట సినిమా టికెట్, ఒక సినిమా టికెట్లకి ట్రాన్స్పరెన్సీ లేదు. సంతోషం, ట్రాన్స్పరెన్సీ ఉండాలని కోరుకునే వాళ్ళు నేను, మీకు ఉందా ట్రాన్స్పరెన్సీ? మరి మరి ట్రాన్స్పరెన్సీ ఉంటే మరి మీరు ఎందుకు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు? దానికి సమాధానం మా ఆ మాట అన్నాం అనుకోండి, మనల్ని బూతులు తిట్టేస్తారు, మనం భయపడిపోవాలి, ఇట్లా గజగజలు ఆడిపోవాలి. సరే సరే బా, సినిమా టికెట్ల వరకు ట్రాన్స్పరెన్సీ నేను ఒప్పుకుంటా. సరే, థియేటర్లో డబ్బులు ట్యాక్సీలు కట్టట్లేదు, సంతోషం. విను, ఆగు ఆగు, అలా ఒక నిమిషం, ఒక నిమిషం, silence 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 silence. Cinema టికెట్ల వరకు ట్రాన్స్పరెన్సీ లేదు, కరెక్టే. మరి మీరు అమ్మే మందుకు ట్రాన్స్పరెన్సీ ఉందా బాబు?
మీరు మందు అమ్ముకు ట్రాన్స్పరెన్సీ ఉందా? అంత క్యాషే కదా, లారీల్లో క్యాష్లు ఇచ్చి మరి ఎంతవరకు నిజమో తెలియదు కానీ వాళ్ళు చెప్పడం వరకు నిజమేనా? అంటే ఏదో ప్రభుత్వ ఎస్కాట్తో ముందుకు తీసుకెళ్తారంట, నాకు తెలియదు. అది ఆ డబ్బులంతా ఒక లారీలోనో బండ్లు తీసుకోబోతారంట. నలభై వేల కోట్ల సంపాదన అంట ఒక సంవత్సరం. అంటే చూడండి ఎంత డబ్బు. మన ఆరోగ్యాలు పాడు చేయించి మద్యపాన నిషేధం అని చెప్పి ట్యాక్స్ కట్టకుండా ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో మళ్ళీ మన ఓట్లే కొనుక్కొని మన ఆరోగ్యాలు పాడు చేస్తే మళ్ళీ వాళ్ళకి అయ్యా బాబు అని చెప్పి మనమే మోకరిల్లినంత కాలం ఆంధ్రప్రదేశ్ బాగుపడదు. ఇది రావాలి అంటే ప్రతి ఒక్కరు చెప్పాలి, వైసీపీ చేస్తున్న దుర్మార్గాలు, దౌర్జన్యాలు మనల్ని ఎలా మోసం చేస్తుంది, ఎలా వంచిస్తున్నారు. సరే, ఏడు వందల రూపాయలు ఎంత, ఏడు వందల రూపాయలా? సరే సంతోషం, ఏడు వందల రూపాయలతో మందుకొని ఐదు రూపాయలతో సినిమాకి వెళ్ళండి సంతోషం. అదంటే వాళ్ళంట డిస్కరేజ్ చేయడం అంటే, ఎక్కువ డబ్బులు పెడితే అంటే డిస్కరేజ్ చేయడం అంట, అది వాళ్ళు చెప్పే కథ. ఇలా ప్రతి చోట ఆంధ్రప్రదేశ్లో మీరు చెప్పండి, వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా కనీసం మేము ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం, ఒక శిలాఫలకం కూడా ఓపెన్ చేయలేదే వాళ్ళు, ఒక్క శిలాఫలకం. అట్లీస్ట్ ఇదివరకు ప్రభుత్వాలకి ఇదివరకు ప్రభుత్వాల మీద ఆర్కే లక్ష్మణ్ గారి జోక్స్ ఇవన్నీ ఏంటంటే శిలాఫలకాలు ఉంటే అక్కడ ఏం ఉండవు వెనకాలని, కనీసం అది కూడా చేయట్లేదు వైసీపీ. అది దారుణం. అంటే ఒక శిలాఫలకం చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఉంది. ఇందాక మన నాయకులు ఎవరో మాట్లా పెద్దలు ఎవరో మాట్లాడుతూ ఉంటే